హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో రసం అండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ఈ రసంకి ఫస్ట్ మీరు ఎంత రసం పెట్టుకోవాలనుకుంటున్నారో అంత వాటర్ తీసుకోండి బౌల్లో. ఇలాగే ఎండుమిర్చి ఒక ఫైవ్ టు సిక్స్ అండ్ టొమాటోని ఒక ఫోర్ కట్ చేసుకున్నాను నేను. ఆ తర్వాత కొత్తిమీరని కూడా ఒక చిన్న కట్టని యాడ్ చేసుకున్నాను. రెండు మూడు రెబ్బల కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. అలాగే ఒక స్పూన్ సాల్ట్ are కల్లులుప్పుని యాడ్ చేసుకోండి మీరు మీ రుచికి తగ్గట్టు. ఒక స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. అదంతా కూడా ఒకసారి కలిసేలాగా కలిపేసుకోండి. ఆ తర్వాత కొంచెం వాటర్ హీట్ అయిన తర్వాత మీడియం సైజు నిమ్మకాయ అంతా చింతపండుని యాడ్ చేసుకోండి. అది కొంచెం వాటర్ మరిగాక యాడ్ చేసుకోవాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతూ ఒక టెన్ మినిట్స్ పాటు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత పోపు పెట్టుకుంటున్నాను ఇక్కడ వేరే బాండి తీసుకొని. అది హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆయిల్ పోసుకుంటున్నాను పోపుకి సరిపడా. వన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇప్పుడు ఇందులోకి ఆవాలు, అలాగే జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయ రెబ్బల్ని ఇలా సగంకి కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక రెండు రెబ్బలు కరివేపాకుని కూడా యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని యాడ్ చేసుకొని అదంతా కూడా ఒకసారి ఆయిల్లో వేగేలాగా కలిపేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇప్పుడు మరిగించుకున్న రసం ఉంది కదా, అవి చల్లగా అయిన తర్వాత మొత్తం ఆ చారుని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను పోపులోకి. ముందుగానే మరిగించుకున్నప్పుడు ఆ ఇంగ్రీడియంట్స్లోని గుజ్జంతా కూడా రసానికి పట్టుంటుంది. సో అందుకని ఓన్లీ రసంని మాత్రమే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను, ఆ ఇంగ్రీడియంట్స్ ఏవి యాడ్ చేసుకోవట్లేదు ఈ పోపులోకి. అంతేనండి, వేడివేడి రసం అయితే రెడీ అయిపోయింది. టొమాటో చారు ఆర్ రసం అంటారు. టొమాటో చారు అండ్ వడియాలు కాంబినేషన్ అదిరిపోతుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్స్లో చెప్పేసేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.